హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బియ్యం పిండితో చెక్కలు ఒక్కళ్ళే అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. జల్లించిన బియ్యం పిండి అది, ఒక పది పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క కచ్చాపచ్చా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. బియ్యం పిండి మూడు గ్లాసులు తీసుకున్నాను నేను. ఓ గుప్పుడు శనగపప్పు గంట ముందే నానబెట్టుకున్నవి వేసుకోవాలి. శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు తెల్ల నువ్వులు, టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకుని సన్నగా తరిగిన కరివేపాకు కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, వేసుకోకుండా ఉండకండి. ఒక మూడు నాలుగు స్పూన్లు వెన్న, ఇంట్లో చేసిన వెన్న వేస్తున్నాను నేను, మీరు బయట కొన్నదైనా వేసుకోవచ్చు. మూడు నాలుగు స్పూన్లు వెన్న వేసుకుని మొత్తం అన్నీ వెన్న అంతా పిండికి పట్టేట్టు కలుపుకోవాలి. ఇక్కడ పిండి పట్టించుకునేప్పుడు కూడా మర దగ్గర ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా వంట చేసేప్పుడు చెప్తాను, అప్పుడే చెక్కలు బాగా వస్తాయి. పిండిలో వెన్న బాగా కలిసిన తర్వాత కొద్దిగా వేడి చేసిన వాటర్ పోస్తున్నాను. మరీ మసలు అవసరం లేదు నీళ్ళు, కొంచెం వేడి చేసుకున్న వాటర్ పోసి నీళ్ళు చూసి పోసుకుంటా చక్కగా ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. పిండి బాగా అంతా కలిసేట్టు కలుపుకోవాలి. కొంచెం సౌండ్లు వస్తున్నాయి మాకు, బైక్లో అయి తిరుగుతా. మొత్తం అంతా ముద్దగా కలిపేసుకుని మరీ పలచగా కలుపుకోకూడదు, కొంచెం గట్టిగా సాఫ్ట్గా కలిపేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పై పొయ్యి మీద పెట్టేసుకుని ఇలా చేసుకుంటే, ఇప్పుడు ఒక పెద్ద పళ్ళెం తీసుకుని నేను బార్లు ఇచ్చేసి కాటన్ క్లాత్ తడిపి బాగా పిండేసి అలా బాల్స్ చేసి లైన్గా పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఒక్కళ్ళైనా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు, ఎన్ని చెక్కలైనా. మొత్తం బాల్స్ అన్నీ అలా పేర్చుకుని ఓ ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ రాసాను. ఆయిల్ రాసి ఆ ఉండల మీద బార్లు ఇచ్చి పెట్టేసుకుని మళ్ళీ ఏ సైజు ప్లేటు మీద చేసామో అదే ప్లేటు పైన పెట్టి ఒత్తితే చెక్కలన్నీ చక్కగా వస్తాయి. ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఎన్ని చెక్కలైనా మనం ఒక్క చేతి మీద చేసుకోవచ్చు.
అలా అన్నీ ఒక్కొక్కటి అప్పక మీదకి తీసేసుకుని వేసుకునేప్పుడు వీలుగా ఉంటుంది. మళ్ళీ ఇంకో రకం ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ రాసి బాల్స్ చేసుకుని చిన్న చిన్నవి చేసుకుంటే చెక్కలు బాగా వస్తాయి. ఆ సైడ్ది ఇటు కవర్ పెట్టేసుకుని ఆలు స్మాషర్తో అలా ఒక్కొక్కటి అలా ఒత్తుకోవచ్చు. ఏది వీలుగా ఉంటే అది చేసుకోండి. ఇది కూడా త్వరగానే అయిపోతాయి. ఈజీగా ఎన్ని చెక్కలైనా త్వరగా అయిపోతాయి చేత్తో చేసుకునే కంటే. లేదు మీరు ఒక్కొక్కటి చేత్తో కవర్ మీద చేసైనా వేసుకోవచ్చు. ఇలా అయినా ఎలా అయినా మీ వీలుని బట్టి వేసుకోవచ్చు. వేడెక్కిన నూనెలో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని వేడెక్కిన నూనెలో కొంచెం పిండేసి కాగిందేమో చూసుకుని ముందు ఆ అప్పక మీద ఉన్నాయి వేసేసుకుంటున్నాను. అప్పకకి ఆయిల్ రాసుకుంటే త్వరగా జారిపోతాయి. ఆ పక్కకి ఆయిల్ రాసుకుని అన్నీ తీసుకుంటే ఒకసారే వేసేసుకోవచ్చు. అన్నీ వెంటనే కదుపుకోకుండా కొంచెం కదిపాక కాలేక తిప్పుకోవాలి. ఇక్కడ పిండి గురించి మరపట్టించుకునేప్పుడు చెప్తానన్నాను కదా జాగ్రత్తలు. మరపట్టించుకునేప్పుడు పిండి మరలో అంతకుముందు ఏం వాడి ఉన్నాయో అడిగి తెలుసుకుని వేసుకోవాలి. లేదంటే మన బియ్యమే ఇంకొంచెం వేసి వేరే కవర్లోకి తీసేసుకుని మిగతాది పిండి పట్టించుకోవాలి. మేము పిండి పట్టించినప్పుడు రాగుల పిండి కలిసింది, అడక్కోకుండా వేసి పిండి పట్టించుకొచ్చారు. అందుకని ఎరుపు వచ్చినాయి. టేస్ట్లో ఏమీ మార్పు లేవు కానీ కలర్ వచ్చినాయి. మనం మర పట్టించుకునేప్పుడు అడిగి తెలుసుకుని వేసుకోవాలి. మనకు డౌట్గా ఉన్నప్పుడు మన బియ్యంలోయే కొద్దిగా బియ్యం వేసి వేరే కవర్లోకి తీసేసుకుని మనం బియ్యం వేసి పట్టించుకుంటే ఏ పిండి వంట చేసుకున్నా ఏ పిండి కలవకుండా బాగా చక్కగా వస్తాయి. రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ కలిస్తే త్వరగా ఎరుపు వచ్చేస్తాయి. ఆ పిండి కలవటం వలన కొంచెం కలరు ఎక్కువ వచ్చింది. మీరు పిండి పట్టించుకునేప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి. నేను చేసినవన్నీ మొత్తం అన్నీ కాల్ చేసుకున్నాను. అలాగా ఈజీగా ఎన్నైనా చేసేసుకోవచ్చు. ఇవి పదిహేను ఇరవై రోజులు నిలవ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెట్టడానికైనా ఈవినింగ్ టీ టైం స్నాక్గా అయినా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. Thanks for watching.